మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి పట్టణంలో బోయవాడకు చెందిన సురేష్ అనే వ్యక్తి గత 20 సంవత్సరాలుగా ఆటో నడుపుకుంటూ జీవనము కొనసాగిస్తుండు. ఈ మధ్య కాలంలో 2 ఇయర్స్ బ్యాక్ అతనికి స్పైన్ సర్జరీ అయింది. ఈ స్పైన్ సర్జరీ అనేది ఫెయిల్ అవ్వడం వల్ల అతను మంచానికే పరిమితం అయినాడు. దీనిలో భాగంగా అతనికి భార్య, ఇద్దరు కూతుళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు, అమ్మాయిలు. వాళ్ళు బాధపడడం జరుగుతుంది. వాళ్ళకు ఇంట్లో కూడా ఎలాంటి స్తోమత లేకుండా, వాళ్ళ ఖర్చులు కూడా లేకుండా వాళ్ళు కొద్దిగా ఇబ్బందుల్లో ఉండడం గ్రహించిన మన ధర్మపురి పట్టణానికి చెందిన సోషల్ వర్కర్ రమేష్ ఫేస్బుక్ సహాయంతో ఫేస్బుక్లో పోస్ట్ చేసి ఎన్ఆర్ఐలతో సహాయంతో 1,45,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పంపిన ఎన్ఆర్ఐ సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఫేస్బుక్ను చాలామంది మిస్యూజ్ చేయడం జరుగుతుంది. మన రమేష్ గారు దాన్ని చాలా మంచిగా యూజ్ చేసి పేదవాళ్లకు సహాయం చేస్తున్నాడు. ఇలా సహాయం చేసి 1,45,000 రూపాయలు ఒక నెల రోజుల్లోనే రాబట్టి అవి వాళ్లకు బాధిత కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇతను ఇంతకుముందు కూడా 131 ఫ్యామిలీస్ కూడా సహాయం చేయడం జరిగింది. సుమారుగా 1,61,00,000 రూపాయలు కూడా ఫేస్బుక్ ద్వారా ఎన్ఆర్ఐల సహాయంతో తీసుకొని బాధితులకు, బాధిత కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. కావున ఈ సందర్భంగా రమేష్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఈ మంత్లో జూన్ ఫస్ట్ వీక్లో నేను పోస్ట్ చేయడం జరిగింది. ఆమె భార్య పద్మ గారి అకౌంట్లో నేను అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వగానే తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎన్ఆర్ఐలు, కర్ణాటక చెందిన బళ్ళారి మిత్రులు, ఇతర దాతలు మొత్తం మంది కలిసి 1,45,000 రూపాయలు వారందరూ విరాళాలు అందించారు. అందులో భాగంగా ఈ రోజు ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి గారితో, బ్యాంక్ మేనేజర్ ఆశీష్ గారితో చేతుల మీదుగా ఒక వాళ్ళ ఫ్యూచర్ ఎమర్జెన్సీ నీడ్ కోసం ఒక 30,000 రూపాయలు ఆ పద్మ గారి మీద అకౌంట్ డిపాజిట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఫిజియోథెరపీ కోసం, మెడిసిన్ కోసం ఒక 20,000 రూపాయలు విత్డ్రా చేయడం జరిగింది. చేయించి వారి చేతుల మీదుగా అందించడం జరిగింది. మిగతా అమౌంట్ 95,000 ఏమో వాళ్ళ పద్మ గారి బ్యాంక్ అకౌంట్లో, సేవింగ్ అకౌంట్లో నిల్వ ఉంచడం జరిగింది. ఫ్యూచర్లో పిల్లల చదువు కోసం కానీ, మెడిసిన్ కోసం, ట్రీట్మెంట్ కోసం, ఇంటి రెంట్ కోసం, అంటే ఫ్యూచర్ అన్ని అవసరాల కోసం సేవింగ్ అకౌంట్లో ఉన్నది. సో ఈ మంత్లో వీళ్ళకి ఒక 1,45,000 రూపాయలు సాయం చేయడం జరిగింది దాత ద్వారా. సో ఇలాంటి అవకాశం ఇచ్చిన దాతలకు ధన్యవాదాలు. మరి ప్రభుత్వం కూడా వీళ్ళు ఆదుకొని కొంచెం ఏమైనా ఇల్లు కట్టించేయడం కానీ, ఇంకేమైనా మందుల వైద్యం కోసం సాయం చేపిస్తే కూడా పాపం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నట్టు ఉంటుంది. సో దాతలకు మరొకసారి ధన్యవాదాలు. 2015లో మనం ఫేస్బుక్ లో అంటే దాతలకు సాయం చేయడం ఒక పాప నుంచి మొదలై ఇప్పటి వరకు ఎవ్రీ మంత్ ఒక సాయం చేయడం జరుగుతుంది పరోక్షంగా ఫేస్బుక్ ద్వారా. కేవలం ఫేస్బుక్ ద్వారానే దాతలు ఆ ఫేస్బుక్ పోస్టును స్పందిస్తూ ఎవ్రీ మంత్ సాయం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక 131 కుటుంబాలకు కలిపి 1,61,00,000 రూపాయలు వచ్చినాయి. ఇప్పటికి పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ కానీ, ఎడ్యుకేషన్ కోసం కానీ 26 మందికి ఇల్లు కట్టించడం జరిగింది. పేదవాళ్లకు విద్య, వైద్యం, ఇట్లా కులమత ప్రాంతం సంబంధం లేకుండా ఎవరు బాగా బాధితులు ఉన్నారు, వారికి అనారోగ్యంతో పాటు పేదరికం కానీ, లేకుంటే ఏమన్నా హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఉండి మినిమం కూడా అంటే మంచి మంచి ర్యాంక్ ఎంబీబీఎస్ కానీ బీటెక్ ర్యాంకులు సాధిస్తూ కనీసం అక్కడ హాస్టల్ ఉండటానికి కూడా ఫెసిలిటీ లేకుంటే డబ్బులు కట్టలేని పొజిషన్ ఉన్న వాళ్ళకు చదువులు బ్రేక్ అవ్వద్దని, ఉన్నత చదువులు బ్రేక్ అవ్వద్దని వాళ్ళకు విద్య, వైద్యం, తర్వాత గృహ నిర్మాణం వీటి కోసం ఎవ్రీ మంత్ ఒక సాయం చేయించడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ దాతలు కూడా ప్రతి మంత్ పోస్ట్ స్పందిస్తూ ఎలాంటి స్వచ్ఛందంగా రెగ్యులర్గా వాళ్ళకు కమిట్మెంట్ తోటి సాయం చేస్తున్నారు. నిజంగా వారి సేవలు మాత్రం అభినందనీయం. వారి సహాయం కార్యంతో అంటే వాళ్ళు సాయం చేయడంతో ఇలా పోస్ట్ పెట్టడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమం కొనసాగుతుంది. వారికి ఈ పేదల పక్షాన మరొకసారి కృతజ్ఞతలు. Thank you.
Dharmapuri చెందినటువంటి తుంగర్ సురేష్ గారు, Boiwada, Dharmapuri auto rickshaw driver. Spinal problem వల్ల ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది హైదరాబాద్లో. దానికి చేయించుకున్నాక ఏమైందంటే పాపం కాళ్ళు చేతులు పడిపోవడం జరిగింది. దాంతోపాటు 2 సంవత్సరాల నుండి పాపం మంచానికి అంకితమైండు. మా రేణుగుంట రమేష్ ఫేస్బుక్ మిత్రుల ద్వారా మాకు కూడా ఇట్లా జరిగింది అన్న అంటే మేము కూడా మా లక్ష్మీ నరసింహస్వామి ఫిజియోథెరపీ ద్వారా కొంచెం సేవ చేస్తామని చెప్పి మన రేణిగుంట రమేష్ గారికి కూడా మేము కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు మా డాక్టర్ అమ్మ కూడా కౌస్తుభాన్ని తీసుకొని వచ్చి ఆమె కూడా చెప్పడం జరిగింది. అమ్మకి ఇట్లా ఉంది, మన వంతు కూడా కొంచెం హెల్ప్ చేద్దామంటే వారు కూడా స్పందించి ఏ తప్పకుండా వెళ్ళొద్దామంటే మన మిత్రుడు రమేష్ ద్వారా మనం వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. పాపం మా వంతుకు మేము ఒక అంతో కొంత ఒక నెల అయినా పర్లేదు, తన కోలుకునేంత వరకైనా మా వాళ్ళని పంపించి నా వంతుకు హెల్ప్ చేస్తాను అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే పాపం ఆ యొక్క మిత్రుడు ఆటో దాని వల్లనే పాపం ఆయన బతకడం జరుగుతుంది. పాపం ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయి మోడల్ స్కూల్లో చదువుద్ది, ఇంకొక అమ్మాయి కూడా ఇక్కడనే గౌడ్ స్కూల్లో చదువుకుంటుందంట. పాపం వాళ్ళ మెసేజ్ కూడా ఇళ్ళలో పనిచేసుకుంటూ పాపం జీవనోపాధి గడుపుతుంది. పాపం అట్లాంటి మాకు కూడా ఇంత హెల్ప్ చేద్దామని చెప్పి మా లక్ష్మీ నరసింహస్వామి ఫిజియోథెరపీ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది.